ఎవరు డిఓ గారు ఇటు రండి. కుర్చీ, డిఓ గారు కుర్చీ
ఇదే కదా, ఇది రోడ్డు. ట్యాంక్ కట్టాం sir, one twenty K L pipe line మొత్తం ఈ కాలనీ అంతా పైప్ లైన్ వేసాం సార్, టోటల్ వేసాం సార్ లైన్. సో ఇప్పుడు మనం సెకండరీ లైన్ రావడానికి ఇప్పుడు మొన్న వేసిన దాని టెండర్స్ కూడా ఈ రోజు ఓపెన్ చేస్తున్నాం.
కొన్ని ఎండాకాలం ఊరికి రాలేదు, బయటకు రాలేదు, వెరిఫై చేసుకోండి.
ఓపెన్ చేస్తున్నాము. మనకు ఖచ్చితంగా ఆ ట్యాంక్ నిల్వ.
సార్ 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 మాకు
ఇప్పుడు పైప్ లైన్ కూడా మొత్తం కాలనీ అంతా వేసాం పైప్ లైన్. ఇంకొక ఓహెచ్ఎస్ఆర్ కూడా శాంక్షన్ ఉన్నది, అది కూడా ఆ మధ్య
ఇచ్చిన బాధ ఏంది, మన అవస్థ ఏంది?
ఆయన
మనం
చెప్పు, నువ్వు చెప్పు.
ఏమంటున్నారు?
మనం మన చెట్టు గోళం పుట్ట గోళం అయినాం. మనం మనం మీరు ఇచ్చిన కాలనీ కాడికి మేము కట్టుకుంటున్నాం సార్. మాకు కావాల్సిన నీళ్ళ సౌలభ్యం, మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్. రాత్రిపూట తేళ్ళు పాములు వస్తున్నాయి, మాకు కరెంటు ఇబ్బంది అవుతుంది. ఏమైనా అంటే ఏమంటారు కదా అంటే మాకు టెండర్ టెండర్ వేసినాము, టెండర్లు వస్తున్నారు, వెనక ముందు ఆడుతున్నారు, వెనక ముందు ఆడుతున్నారు సార్. మాకు టెండర్ తోటి సంబంధం లేదు, దీంతో సంబంధం లేదు. మాకు కావాల్సింది పానీ నీళ్ళు సార్. మాకు బుక్కడ నీళ్ళు మాకు ఏది ఇస్తామని మీరు ఆ రోజు అన్నారు, మాకు అదే ఇవ్వండి సార్. మేము మేము వేరే అయితే కోరుకుంటలేము సార్. మీరు ఏమి
ఉందో దాని టెండర్ ఇప్పుడు ఏదైతే పెట్టారో అది అయిపోతే మీకు ఇష్యూ రిజాల్వ్ మొత్తం.
అవును సార్,
ఆ ఓహెచ్ఎస్ఆర్ ఒకటి కన్స్ట్రక్షన్ మీకు ఆల్రెడీ లైన్ వేసాము అంటున్నారు.
అవును.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇన్ the mean while అడుగుతున్నారా?
నీళ్ళు కావాలి సార్ మాకు, నీళ్ళ కరెంట్ కావాలి.
ఆల్రెడీ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్లో ట్యాంకర్స్ వస్తున్నాయి.
ఏది ఒక్కసారి మన సర్పంచ్ సాబ్ పంపిస్తుంటే మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి సరిపోదు, పండగ కాదు
సర్పంచ్ కాదు, సర్పంచ్ ఎంత మన ఆఫీసర్ చెప్తుంటారు.
లేదు డిపార్ట్మెంట్
అంటే ఆల్రెడీ వాటర్ ట్యాంకర్స్ ద్వారా ఇన్ the mean while ఇప్పుడు ఎట్లా
జరగడానికి కొరకు నేను ముందు కట్టబట్టి కొలుస్తానికి లేదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది.
సార్. సార్
చెప్పే ఆఫీసర్ దానికి ఏమన్నా నువ్వు ఎందుకు మరి తెలియకుంటాను అటుగానే మాకు తెలియదు తెలియదు నాకు నేను
చెప్తాం. మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా శాంక్షన్ వచ్చింది. మనం ఇప్పుడు ట్యాంకర్ల ద్వారా ఇస్తున్నాం. మీకు సరిపోకపోతే చెప్పండి, ఇంకొన్ని ఇంక్రీజ్ చేస్తాం.
మంచిది సార్, పెట్టండి సార్.
తర్వాత ఈ పని కూడా జరగడానికి ఇంకా వస్తాయి, ఇంకా మూడు రెండు మూడు నెలలు టైం పడుతుంది.
ఏ కొంచెం తొందరగా చేయండి సార్ ఇది.
ఈ రెండు మూడు నెలల్లో మనకు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే సార్, సార్ మంచి
అది కాకుండా కూడా ఒక ట్యాంక్ పతంలో కట్టాము. ఇప్పుడు ఇందులో సార్ ఇంకొక ట్యాంక్ కూడా మనకు మంజూరు చేయించింది. ఆ జాగ ఏదో కొంచెం ఎత్తు ప్లేస్లో చూసి మీరు ఏమైనా ఇస్తే ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం.
మంచిది సార్,
ఉంది సార్, సార్ ఇచ్చారు.
సార్
బోర్ వేయమంటే రేపు పొద్దుగాల వరకు బోర్ వేస్తాను.
మంచిది సార్, సంతోషం సార్.
బోర్లు పడతలేవు సార్, చాలా వేసాం
బోర్లు
మూడు వేసాం సార్,
సార్.
పడతాయి అందుకే
మూడు వేసాం సార్.
వేసాం సార్.
పర్మిషన్తో త్రీ వేసాం అక్కడ,
పడుతున్నాయా?
వేసింది సార్,
అయినా పడలేదు సార్.
పడుతున్నాయా?
పడతలేదు సార్, ఇచ్చింది సార్.
బోర్ ఇచ్చిందా? పడకపోతే నేనేం చేయాలి
అయినా బంగారు నది ట్యాంక్ దగ్గర
సార్? I told very నేను ఒక్కోసారి
తీసుకున్నాం సార్. గవర్నమెంట్ ల్యాండ్ మేము దున్నుకున్నాం సార్. సర్వే చేసింది సార్.
ఎన్ని ఎకరాలు దున్నుకున్నారు?
సార్ మనిషికి ఒక మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు దున్నుకున్నాం సార్. అది మా తాతలు ముత్తాతలను దున్నుకునే తప్ప కానీ ఇప్పుడు ఇప్పుడు కొత్తగా అయితే దున్నుకునేది కాదు సార్. దాన్ని పట్టాలు చేయాలని మేము కలెక్టర్ గారికి పంపించేసినాం సార్. అది మీరు ఒకసారి కలెక్టర్ గారు చెప్తే మా పట్టాలు కూడా వచ్చేస్తాయి సార్. మాకు ఇంకొకటి ఏదైనా రైతు బంధు తీసుకుందామన్నా లేకపోతే ఇక్కడ పిండి బస్తాలు తెచ్చుకోవాలన్నా మాకు పాస్బుక్ లేవు సార్.
రైతు బీమా, రైతు బీమా.
సరే, ఇప్పుడు ఏరియా అనేది నా in my view new families are coming, if they having five acres there is no.
సార్ Sir నీతి నిజాయితీగానే చెప్తున్నా సార్, ఉన్నదే చెప్తున్నా సార్.
మీరు సర్వే రెవెన్యూ ఏమో ఆర్డీఓ సాబ్ రెవెన్యూ సర్వే చేయండి, ఎన్ని కుటుంబాలు గవర్నమెంట్ జాగాలో దున్నుకుంటున్నాయి, ఇంకా ఎంతమందికి జాగలేదు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఒకసారి లైజన్ చేయాలి.
అంతే సార్.
వారం మళ్ళీ उसको दे दिए हमको అన్నాడు, మళ్ళీ ఇష్యూ రావద్దు కదా. ఆయన నోరు కాబట్టి ఆయన పది ఎకరాలు దున్నుకుంటే ఆయనకి ఇచ్చేసి, ఆయన నోరు కాబట్టి ఎకరం దున్నుకుంటే రేపు పొద్దున కొట్లాడుకొని వస్తారట్టుగా.
సార్ ఇంకోటి సార్, ఈ
వాటర్ నెంబర్ టూ, ఇంకా కరెంట్ ఏది?
కరెంట్ సార్, కరెంట్ గుంజలేదు సార్. ఇక్కడ చాలా రోజులు అవుతుంది, ఇబ్బందులు అవుతాయి.